ఎమ్మెల్యేల కోటా ఎమ్మెల్సీ ఎన్నికలో BRS ఎమ్మెల్సీ అభ్యర్థిగా దాసోజు శ్రవణ్ను ఆ పార్టీ అధినేత కేసీఆర్ ప్రకటించారు. నామినేషన్ ప్రక్రియను దగ్గరుండి పర్యవేక్షించాలని పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ను ఆదేశించారు. రెండో అభ్యర్థిని రంగంలోకి దించాలని చర్చ జరిగినా ఒక్కరినే పోటీలో ఉంచాలని నిర్ణయించినట్లు తెలిసింది. దాసోజు శ్రవణ్ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థిగా అప్పటి ప్రభుత్వం సిఫార్సు చేసింది. కానీ సాంకేతిక కారణాలతో అప్పటి గవర్నర్ తమిళిసై తిరస్కరించారు. తాజాగా ఎమ్మెల్యేల కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలో వేరే పేర్లు వినిపించినా శ్రవణ్ వైపే కేసీఆర్ మొగ్గు చూపారు. దాసోజు శ్రవణ్ 1966 జూన్ 7న జన్మించారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన శ్రవణ్ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో 1987లో విద్యార్థి సంఘ నాయకుడిగా, ఆర్ట్స్ కాలేజ్ ప్రధాన కార్యదర్శిగా పనిచేశారు. టెక్ మహీంద్రా, హిటాచి తదితర కంపెనీల్లోనూ జనరల్ మేనేజర్, హెచ్ఆర్ డైరెక్టర్ తదితర ఉన్నత హోదాల్లో పనిచేశారు. సామాజిక కార్యకర్తగా, న్యాయవాదిగా, రాజకీయ నాయకుడిగా ప్రస్థానం కొనసాగిస్తున్న శ్రవణ్కు శాసనమండలి సభ్యుడిగా ఎన్నికయ్యే అవకాశం ఇప్పుడు లభించింది.